హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Tata Harrier X T plus panoramic sun roof అయితే తీసుకురావడం జరిగిందండి. డార్క్ ఎడిషన్ అండి. ఈ కారు తెలంగాణ కార్ అండి. లోన్ కావాలన్నా లోన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది మన దగ్గరికి సేల్కి అయితే వచ్చిందండి. మీరు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యి ఉంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే కార్లు ఖమ్మంలో నేను మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది. మన car Bazaar location Telangana state Khammam bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు డీటెయిల్స్ విషయంలో రెండు వేల ఇరవై రెండు కారు, రెండు వేల ముప్పై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track ఉంది. డీజిల్ కార్ అండి, manual gears, second owner car, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకి అయితే మారిందండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. యాభై నుండి అరవై శాతం నాలుగు టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటుంది. Reverse camera, reverse parking sensors ఉంటాయి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు. వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే పానరామిక్ సన్ రూఫ్ అయితే వస్తుందండి ఈ కారుకి. చూడొచ్చు car dash board look. Safety విషయంలో రెండు air bags, A B S, panoramic sun roof అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో, క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. బ్లాక్ ఎడిషన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేను లక్షల ఎనభై వేల రూపాయలు కారు ఓనర్ గారు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.